یہ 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 ఈరోజు కూడా తాడేపత్రుల్లో మా కార్యకర్తని చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉన్నామన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా రెండు నిమిషాలు చెప్తాను నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడంటే వైకాపా కార్యకర్త ఎవరికి ఎవరు దెబ్బ తగింది ఎవరిని చంపా మేము అక్కడ జోలికి వెళ్దాం మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మాపైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ కాదు చాలా ఉందని ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు ఆయన రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా గట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం వాళ్ళు కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు కేసులో ఆత్మహత్య చేస్తున్నారు అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు అసలు నేను నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ ఇబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని హోం హోంమంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనయో నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతాను సభ్యుతో రివ్యూ చేస్తా ఉన్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది రోజులు కూడా అవలేదు స్వామి అది కాదు మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడు అడగాలి ఏం చేశారు పది రోజులు అవన్నీ లొకేషన్ అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూహక్కు కల్పించాలి మొదటి నేను హామీ ఇచ్చే దానికి కట్టుబడి ఉన్నా డ్రైనేజు రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను ఏర్పాటు చేస్తాను ఇంతే కాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను హామీ కట్టుబడినా దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తిని లోకేష్ తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను ఇంకా సభ్యుడికి ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు అది ఈ వారం జరుగుతుంది ఇంకా నేను రివ్యూలు చేయలేదు ఎంటీఎంసీ కానీ అండి ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ వ్యవసాయ శాఖతో